హైదరాబాద్ సంతోష్ నగర్ లో కండర క్షీణత అవగాహన దినోత్సవం ఘనంగా నిర్వహించారు. తెలంగాణ మస్క్యులర్ డిస్ట్రోఫీ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలో TMDA విజయాలు, కార్యక్రమాల పత్రికను ఆవిష్కరించారు. మస్కులర్ డిస్ట్రోఫీ తీవ్రమైన వ్యాధి అని, బాధితులకు ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని నాయకులు డిమాండ్ చేశారు. నాలుగు వేలు ఇస్తున్న పెన్షన్ ను ఆరు వేలకు పెంచాలని, అలాగే కంపల్సరీ కేర్ టేకర్ ఉండే వాళ్ళకి ఆంధ్రప్రదేశ్ లో ఇస్తున్నట్లు తెలంగాణలో కూడా నెలకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ వచ్చే వరకు మా పోరాటం ఆగదని సంఘం ప్రకటించింది.
నా పేరు వెంకటరెడ్డి, తెలంగాణ మస్కులర్ డిస్ట్రోఫీ అసోసియేషన్ ప్రెసిడెంట్ని. మస్కులర్ డిస్ట్రోఫీ అంటే కండర క్షీణత బాధితున్నాం. ఈ కండరాల క్షీణత వ్యాధి ఎలా వస్తుందంటే జెనెటిక్ డిజార్డర్. ఇది ఇది వచ్చేసేసి రెండు మూడు సంవత్సరాలలోపు కొందరికి స్టార్ట్ అవుతుంది. అది దాన్ని డిఎండి అంటారు. అది వచ్చేసేసి పదిహేను పద్దెనిమిది ఏళ్ళ కంటే ఎక్కువ పిల్లలు బతకట్లేదు అనమాట. అది చాలా చాలా సివియర్ డిజబిలిటీ ఉంటుంది. ఈ డిఎండి వాళ్ళకు అసలు మెడిసిన్ అనేది ఎవరికి మెడిసిన్ లేదు. డిఎండి వాళ్ళని చాలా తొందరగా మెడిసిన్ కనుక్కుంటున్నాం అంటున్నారు, ఇంతవరకు కనుక్కోవట్లేదు. అదొక ప్రయత్నం చేసి తొందరగా డిఎండి వాళ్ళకి మెడిసిన్ రావాలని కోరుతున్నాము. అదే ఎల్జిఎండి ఎస్ఎంఏ వాళ్ళు వీళ్ళకు ఒక థర్టీన్ ఇయర్స్ నుంచి అట్లా స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యి ఏజీ పెరిగినా కొద్దిగా మజిల్ మొత్తం వీక్ అయిపోతూ, బాడీ మొత్తం మజిల్ మొత్తం వీక్ అయిపోతూ రోజు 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 అట్లా క్షీణించుకుంటూ కొన్ని రోజులు కొంచెం ఒక కట్టబట్టుకుని నడుస్తుంటారు. తర్వాత మొత్తం కింద కూర్చొని లేవ రాకుండా అయిపోతుంది. తర్వాత తర్వాత వీల్ చైర్కే అవుతాం పరిమితం. తర్వాత తర్వాత ఇంకా కొన్ని రోజుల తర్వాత మొత్తం మంచానికే పరిమితం అవుతాం. ఆ తర్వాత కొందరికి స్నానం చేపియాలి, తినబెట్టాలి, అన్నం తినబెట్టాలి, నీళ్లు తాపాలి. ఎలా అంటే ఒక మంచి చిన్న పిల్లగానికి ఒక తల్లిదండ్రులు ఒక వన్ ఇయర్ పిల్లగాన్ని ఎలా చూస్తారో ఆ విధంగా చూసా చూడాల్సినంత ఘోరమైన దుస్థితి ఉంటుంది అన్నమాట ఈ కండర క్షీణత వారికి. కాబట్టి ఈ మేము ఒకటే అడుగుతున్నాము, మెడిసిన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ కనీసం మేము నాలుగు రోజులు బతకాలనుకున్నాం. అందరూ మంచి కాళ్ళు మంచిగా ఉన్న వాళ్ళు అందరూ చాలామంది సూసైడ్ చేసుకుంటారు. కానీ మేము అలా అడుగుతలేము ప్రభుత్వాన్ని, మేము బతకాలి, మమ్మల్ని బతికించండి. మేము బతకాలి అంటే మాకు ఒక కేర్ టేకర్ కావాలి. మేము నాలుగు గోడల మధ్యలోకి వెళ్ళి బయటికి వెళ్ళలేని పరిస్థితి.
రాష్ట్ర వ్యాప్తంగా సుమారు ఇరవై వేల మంది ఈ కండరాలకు సంబంధించినటువంటి జబ్బులతోటి బాధపడతా ఉన్నారు. ముఖ్యంగా ఈ మస్కులర్ డిస్ట్రఫీ అనేటటువంటి ఒక డిసీజ్ వల్ల చాలామంది డిజేబుల్డ్గా ఉండేటటువంటి వాళ్ళు మంచంలో పడుకోవడం, బయటికి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి, కాలకృత్యాలు కూడా తీర్చుకోలేనటువంటి దారుణమైనటువంటి పరిస్థితులలో వాళ్ళందరూ కూడా ఏ రకమైనటువంటి వృత్తి చేస్తలేరు. వాళ్ళకి ఆదాయాలు లేవు. వాళ్ళ కుటుంబాల సభ్యులతో సహా వాళ్ళని సరిగా పట్టించుకునేటటువంటి పరిస్థితి కనపడతలేదు. అందుకనే మస్కులర్ డిసీజ్ సంబంధించినటువంటి డిస్ట్రఫీ వారోత్సవాలు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. ఆ డే సందర్భంగా తెలంగాణ మస్కులర్ డిస్ట్రఫీ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా ఒక న్యాయవాదిగా నేను ఈ మస్కులర్ డిస్ట్రోఫీ అనేటటువంటి జబ్బుతోటి బాధపడుతున్నటువంటి డిజేబుల్స్ అందరి వైపు నుంచి నేను ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏంటంటే, అయ్యా, ఇతర దేశం ఇతర రాష్ట్రంలో పక్కనే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఈ జబ్బులతో కండరాల క్షీణత అనేటటువంటి జబ్బుతోటి బాధపడుతున్నటువంటి అనేక మందికి ఆంధ్రప్రదేశ్లో ఆ ప్రభుత్వం పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం అనేటువంటి జరుగుతూ ఉంది. దాంతో ఏంటంటే వాళ్ళు కనీసం మంచి తిండి, బట్ట, వాళ్ళు ఉండటానికి కావాల్సినటువంటి ఒక మంచి ఒక ఫెసిలిటీస్ కల్పించడానికి అదంతా పనికొస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే పదిహేను వేల రూపాయలు ఈ కండరాల వ్యాధులతో బాధపడుతున్నటువంటి వ్యక్తులకు ఇస్తుర్రో, తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక బాధ్యత, సామాజిక బాధ్యతలాగా దీన్ని తీసుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి ఈ కండరాల క్షీణత అనేటటువంటి జబ్బుతోటి బాధపడుతున్నటువంటి వీళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలకు తక్కువ కాకుండా పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తాం. ముఖ్యంగా rights of persons with the disabilities అనేటువంటిది ఒక యాక్ట్ ఉంది. యాక్ట్ మీద యాక్ట్ క్లియర్.